యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా మా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మరుగుమందును చూశారండి. ఇది లిక్విడ్ వస్తుందండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన పూసే మరుగుమందండి. ఇది పూస్తే కనబడనటువంటి మరుగుమందు అనమాట. ఇదిగో చూశారండి, కనబడడం లేదు. ఇది కొద్దిగా అంటించినా చాలండి, మన చెప్పు చేతల్లోకి వస్తారు, మనం చెప్పిందే వింటారు, మనం చెప్పిన మాటే వింటారనమాట. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. నాకు చాలామంది చెప్పినారు, గురుగారు నేను అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయినాను, చాలా విసిగి ఉన్నాను, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను 100కు 100% గ్యారెంటీ ఇస్తానండి, 100కు 100% గ్యారెంటీతో ఇస్తానన్నమాట. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, అత్తమామలకు కానీ, ప్రేమికులకు కానీ, ఇంకా ఎంతోమంది ఎవరైనా సరే సంవత్సరాల నుండి విడిపోయినట్లయితే వారికి నేను వశేసి కేవలం 7 రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తానండి. మొదటిసారిగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబు తప్పకుండా చేయండి.